నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని 1వ డివిజన్ నారాయణరెడ్డిపేటలో శ్రీ సీతారామాంజనేయ స్వామి వారి దేవస్థానంలో నెల్లూరు పార్లమెంట్ సభ్యులు రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి దేవస్థానం అర్చకుల మంత్రోచ్చరణల నడుమ స్వామివారి రాజగోపురం శిఖర కలశ ప్రతిష్టలను ప్రారంభించారు. అదేవిధంగా నారాయణరెడ్డిపేట గ్రామంలో 40 లక్షల నిధులతో నూతనంగా నిర్మించిన కమ్యూనిటీ హాల్ను ఎంపీ ఆదాల ప్రారంభించారు. అనంతరం నారాయణరెడ్డిపేటలో నూతనంగా నిర్మించిన కమ్యూనిటీ హాల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ తనకు ప్రజల సమస్యలు పరిష్కరించడం, ప్రజలకు మంచి చేయడం మాత్రమే తెలుసని చెప్పారు. విరోధులకైనా కూడా మంచి చేయడమే తప్ప చెడు తలపెట్టడానికి తాను చాలా దూరంగా ఉంటానని ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి ప్రజలకు తెలియజేశారు. నారాయణరెడ్డిపేట గ్రామంలో అభివృద్ధికి మరో 15 లక్షల రూపాయలు నిధులు మంజూరు చేయడం జరుగుతుందని ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి తెలియజేశారు.
ఒక దేవస్థానం కట్టాలంటే చిన్న పని కాదు. మన పూర్వీకులు ఎన్నో దేవస్థానాలు ఎన్నో సంవత్సరాలు కష్టపడి ప్రతి గ్రామంలో కూడా నిర్మించారు. అలాంటిది ఇక్కడ ఈ నారాయణరెడ్డిపేటలో ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని అనేక మంది దాతల సహాయ సహకారాలు తీసుకొని లక్ష్మీ నరసారెడ్డి పట్టుదలతో దీన్ని నిర్మించినందుకు ఆయనకు సహకరించిన వారందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ, ఇంకా ఈ కార్యక్రమానికి సంబంధించి ఈ చుట్టుపక్కల రోడ్లు, డ్రైన్లు వీటన్నిటి కూడా ఒక 30 లక్షల రూపాయల దాకా అవుతుందని చెప్పాడు. దాంట్లో ఆల్రెడీ 15 లక్షల రూపాయలు ఇచ్చింది. ఇంకొక 15 లక్షలు కూడా శాంక్షన్ చేస్తామని ఎంపీ నిధుల్లో నుంచి ఈరోజే విడుదల చేస్తామని కూడా తెలియజేస్తున్నాం. ఈ నారాయణ రెడ్డిపేట గ్రామంలో నాకు చిన్నప్పటి నుంచి కూడా సంబంధాలు ఉన్నాయి. నేను చదువుకున్నది ఇందుకూరుపేటలో. ఆ రోజుల్లో ఈ ప్రాంతంలో ఎక్కడా కూడా స్కూల్ అనేది లేదు. మొత్తం ఈ ప్రాంతానికి అంతా నెల్లూరు యువకులంతా కూడా కలిపి ఇందుకూరుపేటలో స్కూల్ ఉండేది. ఇక్కడి నుంచి చాలా మంది పిల్లలు కూడా వచ్చేవాళ్ళు. వాళ్ళలో నా క్లాసులో మన అంజిరెడ్డి గారు మేము ఒకే క్లాసులో ఎస్ఎల్సి దాకా చదువుకోవడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఈ గ్రామంతో చాలా సంబంధాలు ఉన్నాయి. ఆ సంబంధం అట్నే కంటిన్యూ అవుతూ 2004 నుంచి మాకు వాళ్ళ సోదరుడు లక్ష్మీ నరసారెడ్డి కూడా తోడవడం, ఇట్లా ఈ గ్రామంతో సంబంధాలు ఉన్నాయి. ఈ గ్రామానికి సంబంధించి చెప్పాడు ఆయనే. ఈ గ్రామంలో ఉండే వ్యూవర్స్కి అందరూ కూడా పట్టాల్లో ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలాలు కావాలంటే ఇక్కడ నారాయణ రెడ్డిపేటలో స్థలాలు లేవు. కోడూరుపాడులోని అప్పుడు ఇవన్నీ కూడా సపరేట్ పంచాయతీలు. పెద్ద మనసు చేసుకుని కమలాకర్ రెడ్డి, పరమేశ్వర రెడ్డి ఇద్దరు కూడా సహకరించి ఈ గ్రామంలో ఉండే వాళ్ళందరూ కూడా ఆ రోజు ఇళ్ల స్థలాలు ఇవ్వడం, అక్కడ ఉండే వాళ్ళకి కూడా ఇవ్వడం. జనరల్గా ఒక గ్రామం నుంచి ఇంకో గ్రామం వాళ్ళకి ఇవ్వరు, అలాంటిది ఇచ్చారు. ఇప్పుడు రెండు గ్రామాలు కూడా కలిసిపోయి ఒకే వార్డు కావడం కూడా సంతోషించదగిన విషయం. నేను ఏ ప్రాంతంలో ఉన్నా కూడా ఆ ప్రాంతంలో ఉండే ప్రజలకు సంబంధించిన సమస్యలు మంచి పనులు చేయడమే కానీ ఎక్కడా కూడా ఎవరికి విరోధులు కూడా అన్యాయం చేసే పరిస్థితి ఉండదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇక్కడ ఉండే ప్రజలందరికీ ఈ యొక్క దేవస్థానం చాలా బాగా సుందరంగా తీర్చిదిద్ది దీనికి ఒక చిన్న కమ్యూనిటీ హాల్ కూడా కట్టడం చాలా సంతోషించదగిన విషయం. చిన్న చిన్న కార్యక్రమాలు, పెళ్ళిళ్ళు అటువంటి గ్రామంలో ఉండే వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుందని కూడా తెలియజేసుకుంటూ మరొకసారి లక్ష్మీ నరసారెడ్డిని వారి సహకరించిన బృందాన్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఎక్కడ ఏది అడగాల్సిన అడిగితే జరగదు.
ఏదైనా ఆ దేవుడి ఆజ్ఞ లేదే చీమైనా కొట్టదు అంటారు కదా, అదేవిధంగా నర్సారెడ్డి గారు కూడా నా దగ్గరకు వచ్చి వచ్చి అడిగేవారు.
26 26
అడిగి ఈ గుడి కావాలి అని ఈరోజు ఆ గుడికి సంబంధించినటువంటి కానీ కమ్యూనిటీ హాల్కి సంబంధించి కానీ కమ్యూనిటీ హాల్ కూడా నెరవేర్చడం జరుగుతుంది.
ఎంపీ ల్యాడ్స్లో ఇస్తా
మన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు రూరల్ ఇన్ఛార్జ్ అయినప్పటి నుంచి కూడా అన్ని డివిజన్స్లో కానీ ఏ విధంగా అభివృద్ధి చేస్తున్నారో అదే విధంగా నారాయణ రెడ్డిపేట అన్నది విలీనమైనటువంటి ప్రాంతాలు కాబట్టి ఎక్కువ అభివృద్ధి జరగాల్సినటువంటి పరిస్థితి ఉంది అని ఒక ఆలోచనతోటి ఒక పని చేస్తున్నటువంటి నాయకుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, అటువంటి నాయకుడికి అండగా ఉండాలని కూడా తెలియజేస్తూ ఆ రాముల వారిని ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి అండగా ఉంటూ ఆశీస్సులు అందజేయాలని, మరిన్ని సేవా కార్యక్రమాలు కూడా చేయాలని ఈ నారాయణ రెడ్డిపేట వారందరికీ కూడా ఆ రాముల వారి ఆశీస్సులు ఉండాలి.
మనోడికి అన్ని చేయించు, లేకుంటే మేమే వచ్చి అక్కడ నాలుగు చేయించేస్తాం. ఎవరినైనా పెట్టి మొత్తం ఎవరు ఎక్కువ మొత్తం ఎవరు ఇచ్చారు?
వారు ఏ పని తలపెట్టినా విజయం సాధించే విధంగా ఆ శ్రీరాములు వారి అండదండలు మీ అందరికీ కూడా ఉండాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మనం ఎప్పుడు కూడా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మర్చిపోకూడదు.
రాముని గురించి చెప్పా, రాముని గురించి వదిలేదు.
ఆయన తిరిగి మళ్ళా మనం ముఖ్యమంత్రి చేయాలి. 2004లో మన ప్రభాకర్ అన్న సర్వేపల్లి నుంచి పోటీ చేశారు. ఆ రోజు మన ఊరికి తీసుకొని వస్తే మన ఊళ్ళో ఉండే వ్యవస్థ అందరినీ చూసి దత్తయ్య వీళ్ళని జైలు నుంచి విముక్తి చేద్దాం, ఏదో ఒక చోటు చూడమన్నాడు. నేను కూడా ఎవరికి ఇబ్బంది లేనటువంటి చోటు చూశాను. ఆ రోజు కమలాకర్ రెడ్డి గారు కొంచెం ఇబ్బంది పెట్టినా ప్రభాకర్ అన్న ఒకటే మాట చెప్పాడు, మీకు 400 ఎకరాలు శివాయి ఉంది, నారాయణపేట గ్రామానికి కేవలం 30 ఎకరాలు ఇవ్వాలి.